ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు, వందనములు, వందనములు. mahabharatamలో ఆదిపర్వం నిన్న ఉదంకుడు గురుదక్షిణ చెల్లించడానికి పౌషి మహారాజు దగ్గర నుంచి కుండలాలు సేకరించి తిరిగి ఆయన గురుకులానికి వస్తూ ఉంటే మార్గమధ్యంలో ఆయన స్నానం చేయాల్సిన అవసరం వచ్చింది. అంటే ఏదైనా మలమూత్రాలు విసర్జిస్తే మళ్ళీ స్నానం చేయాలి. స్నానం చేయడానికి గట్టు మీద పెట్టి కుండలాలు స్నానానికి పోతాడు. అప్పుడు కశ్యప ప్రజాపతి కద్రువ కుమారుడు నాగరాజు తక్షకుడు, ఆయన కామరూపుడు, దిగంబరుడు, ఇంకంతకంటే అపవిత్రమైన వేషమేముందే దృశ్యం. దిగంబరుడుగా వచ్చి ఆ కుండలాలు దొంగిలించి నాగలోకానికి వెళ్ళిపోయిండు. ఉదంకుడు స్నానం చేసి ఒడ్డు మీద చూస్తే కుండలాలు లేవు. ఆయన దివ్య దృష్టితో గ్రహించాడు. తక్షకుడు పోయిన మార్గంలో ఆయన కూడా నాగలోకానికి వెళ్తారు. అక్కడ నాగుల్ని ఆయన ప్రార్థించారు. నాగులు మహానుభావులు ఉన్నారు, ఆదిశేషుడు, వాసుకి. వారిని ప్రార్థిస్తే వారు తక్షకుడి దగ్గర నుంచి తన కుండలాలు తనకు ఇప్పించగలరని ఆయన నమ్మి అక్కడ ప్రార్థించాడు. మొట్టమొదటి ఆదిశేషుడిని ప్రార్థిస్తూ బహువన పాద పాబ్ది కుల పర్వత పూర్ణ సరసరస్వతీ సహిత మహామహీభర మజస్ర సహస్ర ఫణాలిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధి శాయకి బాయక శయ్యయైన యయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యుడున్. శతక సాహిత్యంలో మకుటం పెట్టడం ఆదికవి నన్నయ్య గారితో ప్రారంభమైంది. ఆయన అంటున్నారు, ఎవరైతే 1000 పడగలతో ఈ భూభారాన్ని మోస్తూ ఉంటారో ఆ ఆదిశేషుడు అనంతుడు ఈ భూభారమే కాదు, ఇటువంటి లోకాలు 14 లోకాలు కడుపులో పెట్టుకుని ఉన్నారు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆయన్ని కూడా మోస్తూ ఉంటారు. అంటే క్షీరసాగరంలో శేషపాన్పు మీద శ్రీ మహావిష్ణువు పవళించి ఉంటారు. లక్ష్మీదేవి పాదములు ఒత్తుతూ ఉండగా ఆయన 1000 పడగల మీద భూభారాన్ని మోస్తూ ఉంటారు. ఎవరు? ఆదిశేషుడు. అది చెప్తున్నారు నన్నయ్య గారు. అటువంటి ఆదిశేషుడు అనంతుడు మాకు ప్రత్యక్షం కావాలంటే ఆయన ప్రత్యక్షం కాల. తరువాత ఆయన ఆదిశేషుడిని ప్రార్థించిన తర్వాత వాసుకుని ప్రార్థిస్తారు.
హరిది తపో విభూతి అమరారుల బాధలు అందకుండగా ఉరగుల నెల్ల కాచిన మహోరగనాయకుడాన మచ్చురాసుర మకుటాగ్ర రత్న రుచిశోభిత పాధున అద్రినందనేశ్వరునకు భూషణమయ్యిన వాసుకి మాకు ప్రసన్నుడయ్యుడున్. వాసుకి ఆయన ఏ నాగజాతిలో జన్మించాడో ఆ నాగజాతికి దేవతల వలన కానీ రాక్షసుల వల్ల కానీ ప్రమాదం లేకుండా రాక్షసుల చేత దేవతల చేత పూజింపబడే పరమేశ్వరుడికి ఆయన మెడలో ఆభూషణంగా ఉంటారు వాసుకి. అటువంటి వాసుకి మాకు ప్రసన్నుడు కావాలా అని ఆయన ఉదంకుడు నాగలోకంలో ప్రార్థిస్తే వాసుకి కూడా ప్రత్యక్షం కాల. తరువాత ఎవరైతే కుండలాలు దొంగిలించారో ఆ నాగరాజు తక్షకుడిని ప్రార్థిస్తారు. గోత్ర మహామహీధర నికుంజములన్ విపినంబులన్ కురుక్షేత్రమునం బ్రకామగతి ఖేలన నొప్పి సహాస్వసేనుడై ధాత్రి పరిభ్రమించు బలదర్ప పరాక్రమ దక్షు దీక్షణ శ్రోత్ర విభుండు తక్షకుడు సూర్యుడు మాకు ప్రసన్నుడయ్యుడున్. ఎవరైతే ఆ సూర్యుడు ఉన్నారో నాగరాజు, ఆయన పుట్టేటప్పుడు బ్రహ్మగారు రెండు ఇంద్రియాలు ఒకే ఇంద్రియంలో పెట్టి పుట్టాడు. అంటే ఆయన చూస్తూ ఉంటే చెవులు కనబడవు, చెవులతో వింటూ ఉంటే కళ్ళు కనబడవు. అటువంటి తక్షకుడు తన కుమారుడు అశ్వసేనుడితో కలిసి ఆ కురుక్షేత్రం అడవుల్లో పుట్టల్లో గుట్టల్లో తిరిగే అలవాటు ఉంది. అటువంటి ఎప్పుడు ఉగ్రరూపంతో తిరుగుతుంటాడు ఆయన. అటువంటి ఆ సూర్యుడు తక్షకుడు మాకు ప్రసన్నుడు కావాలంటే ఆయన కూడా ప్రసన్నుడు కాల. తర్వాత ఐరావత కోటి, ఐరావత వంశంలో ఉండే ఆ కోటి నాగరాజుల్ని ఆయన ప్రార్థించారు. దేవ మనుష్య లోకముల ద్రిమ్మరుచున్ విపుల ప్రతాప సంభావిత శక్తి శౌర్యులు అపార విషోత్కట కోప విస్ఫురత్వావ కథా పితాకిల విపక్షులు అయిన మహానుభావులు ఐరావత కోటి ఘోర పనిరాజులు మాకు ప్రసన్నులయ్యుడున్. ఆ దేవలోకంలో మనుష్యలోకంలో ఆ తిరిగే అలవాటు ఉండే ఐరావత వంశంలో కోటి నాగరాజులు మాకు ప్రసన్నులు కావాలా అని ఆయన ప్రార్థించారు. కానీ వారు కూడా ప్రసన్నులు కాల. అప్పుడు ఆ నాగలోకంలో ఒక దివ్య పురుషుడు ఆయనకి ప్రసన్నుడయ్యి ఆయన గుర్రం చెవిలో ఊదమన్నాడు. ఆయన గుర్రం చెవిలో ఊదితే క్షణాల్లో నాగలోకం అంతా అగ్ని కమ్ముకుంటుంది. అది ఎలా వ్యాపించింది అనేది నన్నయ్య గారు చెప్తున్నారు. పాతాళైక నికేతనాంతరమున బర్వెంద దస్వాఖిల శ్రోతో మార్గ వినిర్గతోగ్ర దహనార్చుల్ పన్నగ వ్రాతముల్ భీతిల్లెన్ భుజగాది నాదు మనమున భేదిల్లె కల్పాంత సంజాత భడబానల శిఖాశంకాదిక ఆతంకమై. ఎలా అయితే మనం గ్యాస్ లీక్ అయితే మనం అగ్గిపుల్ల గీస్తే ఎలా అయితే భగ్గున మండద్దో అలా ఒక్కసారి మండింది. నాగులకి అగ్ని అంటే భయం. వెంటనే ఆదిశేషుడు వాసుకి లాంటి వాళ్ళు తక్షకుడిని పిలిచి, చూసా ఒక బ్రాహ్మణుడు కోపానికి మన వస్తువులే మన జాతి జాతి అంతరించిపోద్ది, ఆయన కుండలాలకి ఆయనకి ఇమ్మని చెప్పని చెప్తారన్నమాట. అప్పుడు ఉదంకుడు పరిగెత్తుకుంటా వచ్చి తక్షకుడు ఉదంకుడు కాళ్ళ మీద పోయి క్షమాపణ కోరి కుండలాలు ఇస్తారనమాట. అప్పుడు ఉదంకుడు నాగలోకంలో కొన్ని దృశ్యాలు చూశాడంట నన్నయ్య గారు చెప్తున్నారు.
ఇద్దరు యువతులు నల్లదారము తెల్లదారము రాట్నంలో వడకతా ఉన్నారు. అక్కడ 6 మంది బలవంతులు 12 ఆకులుండి చక్రాన్ని తిప్పుతా ఉన్నారు. ఇదంతా ఏంటంటే గురువుగారి దగ్గర తెలుసుకుందామని ఆయన అక్కడి నుంచి బయలుదేరి గురుకులానికి వచ్చి గురుదక్షిణ చెల్లించి గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నేను గురుదక్షిణకి వెళ్తూ ఉంటే ఎద్దు మీద ఒక దివ్య పురుషుడు నా చేత పేడ తినిపించిండు. నాగలోకంలో ఇద్దరు స్త్రీలు రాట్నంలో నల్లదారం తెల్లదారం ఉడకతా ఉన్నారు. అక్కడ ఒక దివ్య పురుషుడు నా చేత గుర్రం చెవులో ఊదిచ్చాడు. క్షణాల్లో అగ్ని పుట్టుకొచ్చింది. అక్కడ 6 మంది బలవంతులు 12 ఆకులుండి చక్రాన్ని తిప్పుతూ ఉన్నారు. ఇదంతా ఏంది గురువుగారు, మీ దగ్గర తెలుసుకోవాలందని చెప్పని ఉదంకుడు సాష్టాంగ ప్రణామం చేసి గురువు పైలుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు గురువుగారు ఆయన సందేహాలన్నీ నివృత్తి చేస్తారు. అత్తురంగమగ్ని అపురుషుండు పర్జన్యుడు ఇంద్రసఖుడు అపురుషుండింద్రుడు అయుక్షమైరావతంభు గోమయ అమృతంభు నాగభువనములో గన్న పొలతులిద్దరు దాతయును విధాతయు వారి అనువయించు కృష్ణ తంతురాజిత తంత్రమది అహోరాత్రంబు ద్వాదశారములు గల చక్రము మాసాంత సంవత్సరంబు పురుషుల ఆరుగురు మహిత ఋతువులు. అతురంగమగ్ని ఆ పురుషుండు పర్జన్యుడు ఇంద్రసఖుడు సన్మునీంద్రియాది ఇంద్రుగాంచి నీ అభిమతార్థ సిద్ధి అయ్యనయ్యా. ఉదంక, నువ్వు గురుదక్షిణ చెల్లించడానికి పోతున్నావు కదరా, నీ గురువుగారి అనుగ్రహంతో నీకు దేవతలు నీకు అనుగ్రహించారు. అందువల్ల ఆ ఎద్దు మీద ఉండే దివ్య పురుషుడు ఎవరో సాక్షాత్తు దేవేంద్రుడు. నీ చేత తినిపించింది అమృతం, గోమయం కాదు. అందువల్ల ఆ నాగభవనంలో ఉండే దివ్య పురుషుడు పర్జన్యుడు, ఆయన ఇంద్రసఖుడు, ఆయన ఆ వర్షానికి అధిదేవత. ఆ తురంగం అంటే ఆ గుర్రం చెవిలో ఊదమని చెప్పారు, ఆ గుర్రం సాక్షాత్ అగ్నిదేవుడు. అక్కడ ఇద్దరు యువతులు రాట్నంలో నల్లదారం తెల్లదారం ఉడకతా ఉంటారే, వాళ్ళు దాత విధాత, అంటే రాత్రి పగలు. అక్కడ ఆరుగురు బలవంతులు 12 ఆకులుండే చక్రాన్ని తిప్పుతూ ఉంటారంటే 6 ఋతువులు 12 నెలలు అని అవలీలగా వచ్చేసి ఆయన ఆ సందేహాన్ని నివృత్తి చేసి తర్వాత ఉదంకుడు గురువుగారికి అనుమతి తీసుకొని ఆయన గంధమాదన పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు అనే దగ్గర ఈరోజు మన mahabharatన్ని ఇంతటితో సమాప్తం చేసి రేపటి రోజు మనం జనమేజయ సర్పయాగాన్ని ప్రారంభిస్తున్నాం. అత్యద్భుతమైన ఆ జనమేజయ సర్పయాగాన్ని మనం వింటే చాలు శ్రీకృష్ణానుగ్రహం కలగద్ది, వ్యాసానుగ్రహం కలగద్ది, కవిత్రయం అనుగ్రహం కలగద్ది. అందువల్ల మీరు తప్పకుండా విని ఆ ఫలితం పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. నాగలోకంలో ఏ అయితే నాగుల గురించి ఉదంకుడు ప్రార్థించిన పద్యాలు ఎవరైతే వింటున్నారో వారికి ఆ నాగుల వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదని సాక్షాత్తు రుచితుల్యుడు అయిన నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.